మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అంటే పదిహేను వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇక నిన్నటి రోజు వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికలు అయితే జరగడం జరిగింది. ఇక ఎన్నికలు అయితే పూర్తి అయిపోయాయి. ఇక జూన్ నాలుగో తారీఖునైతే ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఈ నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా పదహైదు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకైతే ఈ ప్రకటన అయితే చేసిందనమాట. గతంలో ఎవరికైనా సరే మనకు ఉచిత పంటల బీమా మరియు pm kisan డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎకరానికి పదివేల రూపాయలు, ఇక సున్నా వడ్డీ పథకం ద్వారా రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మనకు pm kisan ద్వారా కూడా పదహారు విడత ఎవరికైనా పడకుండా ఉంటే అటువంటి వారికి కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా తెల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి.